నమస్తే, welcome to Leo News. మనుషులంతా ఒకేలాగుంటే ఏముంటుంది ఘనత అని పెద్దలు అంటూ ఉంటారు. జాతి వివక్ష కన్నా కూడా వర్ణ వివక్ష చాలా అమానవీయం. అయినా ఈ రోజుల్లో కొంతమంది అలానే బిహేవ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ శరీర రంగును బట్టి వాళ్ళ క్యారెక్టర్ను, వాళ్ళ పనితీరును డిసైడ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అలాంటి అవమానానికే గురయ్యారు కేరళ ప్రధాన కార్యదర్శి శారదా మురళీధరన్. అయితే తాజాగా ఆవిడ వర్ణ వివక్షకు గురయ్యాను అని చెప్పటం ప్రజలందరినీ కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. అంత ఉన్నత చదువులు చదివి ఉండి అంత పెద్ద పోస్టులో ఉన్న వాళ్ళు కూడా ఇట్లాంటి వివక్షను ఎదుర్కొంటారా అన్న అనుమానం అందరిలోనూ కలుగుతోంది. సో ఆవిడ ఎలాంటి అవమానాలను ఫేస్ చేశారు? అసలు ఈ వర్ణ వివక్ష ఇంకా ఇప్పటికీ ఉందా? అసలు వర్ణ వివక్ష చేయడాన్ని ఎలా చూడొచ్చు? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
మేడం, జాతి వివక్ష గురించి మనకి తెలుసు, జరుగుతూ ఉంటుంది. కానీ వర్ణ వివక్ష కూడా ఒకప్పుడు ఉండేదేమో కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అంటే కాస్మెటిక్స్ అన్ని వస్తువులు అన్నీ పెరిగిపోవటం కావచ్చు, ఇంత మారిన తర్వాత కూడా ఇప్పటికీ అంటే అంత పెద్ద పోస్ట్లో ఉన్న ఆవిడ కూడా వర్ణ వివక్ష గురైంది అంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నిజంగా ఇప్పటికీ అలా మాట్లాడే వాళ్ళు ఉన్నారంటారా? మీరేం చెప్తారు ఆవిడ గురించి?
మీకు ఫెయిర్ అండ్ లవ్లీ యాడ్ గుర్తుందా? అంటే మనం ఫెయిర్ అండ్ లవ్లీ రాసుకుంటే మన మొహం తెల్లగా అయిపోతుంది. ఇది టీనేజ్ వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు రాసుకునేవాళ్ళు. అయితే ఆ ఫెయిర్ అనే పదం మీద కొంచెం అంటే అందరూ కూడా గళమెత్తడంతో దాన్ని గ్లో అండ్ లవ్లీగా మార్చారు ఆ పేరు. అది ఎన్ని సంవత్సరాలను గుర్తులేదు కానీ ఆఫ్ లేట్ మార్చారు. అంటే ఇక్కడ ఫెయిర్నెస్ అనేది ఒక మనిషికి గుర్తింపు కాదు, కాకూడదు. మీరు అన్నట్టుగా వర్ణ వివక్ష అనేది చాలా పెద్దది. మీరు అంటున్నారు ఇంకా ఉందా అని. ఏవి మారాయండి? మన జీవన విధానం మారింది కానీ మన బుద్ధి మారలా. మనుషుల బుద్ధి మారదు కూడా. మనం ఎదురు వాళ్ళకి చెప్తాం నీతులు, మన దాకా వచ్చేసరికి మనం మారం. ఇప్పుడు ఒకవేళ నాకు కొడుకుంటే అనుకుందాం, లేడు ఫార్చునేట్లీ, ఉండుంటే నేను కోడల్ని చూస్తే ఫస్ట్ ఏం చూస్తా? కోడళ్ళు తెల్లగా ఉందా, పెద్ద జుట్టుందా, కళ్ళు పెద్దవిగా ఉన్నాయా, అందంగా ఉందా అంటానా లేదా? అంటే ఎక్కడ మీకు వివక్ష ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ఆడవాళ్లలోనే స్టార్ట్ అవుతుంది. తప్పు ఆడవాళ్ళదే ఎక్కువ శాతం. అంటే మగవాళ్ళు అందరూ అలా ఉండరు ఉంటారు అని నేను చెప్పట్లా, కంపారిటివ్లీ తక్కువ మగవాళ్ళకి, ఆడవాళ్ళకి ఎక్కువ. మీరు నల్లగా చూడగానే బా ఏం నల్లగా ఉంది ఛీ అంటారు. అదే తెల్లగా ఉంటే అబ్బో భలే తెల్లగా ఉంది, అదే డైలాగు మారుతుంది. అంటే మన పెంపకంలో లోపం. సో మనం ఫస్ట్ ఏం నేర్పించాలి పిల్లలకి? నువ్వు ఆరోగ్యంగా ఉన్నావా లేదా అంతే. వాడు తెల్లగా ఉండి కొడుకు పిల్ల నల్లగా ఉంటే మీరు కంపేర్ చేయకండి, అది వాళ్ళ తప్పు కాదు, మీరు పుట్టుకనిచ్చారు, అది జీన్స్ అంతే. ఎవడి జీన్స్ ఎవడికి ఎప్పుడు ఎలా వస్తుందో ఎవడికి తెలుసు. తండ్రి తెల్లగా ఉండి తల్లి నల్లగా ఉన్నా కొడుకు తెల్లగా పుట్టచ్చు, లేదు కూతురు నల్లగా పుట్టచ్చు, అది మన చేతుల్లో లేదు. So we cannot decide the genes అన్నమాట. కాబట్టి ఈ వివక్ష అనేది ఇవాళ ఒక ప్రధాన కార్యదర్శిగా ఉన్న శారదా మురళీధరన్ గారిని మానసికంగా చాలా కుంగదీశాక అది కూడా ఏం జరిగింది, చిన్నప్పటి నుంచి ఆవిడ ఆ బాధను మోస్తూ వచ్చారు. ఆవిడ 5 ఏళ్ల వయసులో అమ్మా నన్ను నీ పొట్టలోకి మళ్ళా తీసేసుకుని నన్ను తెల్లగా పుట్టించవా అని అడిగారట. అంటే ఆవిడకి అంత చిన్న వయసులోనే అది బీజం పడింది. అది ఎవరు వేశారు? చుట్టూ ఉండేవాళ్ళు. తల్లి ఎప్పుడు కూడా సాధారణంగా తల్లి అనదు, కానీ పిలిచేటప్పుడు మీకు ఇంట్లో నలుపు తెలుపు ఉంటే, మా కజిన్స్ ఉన్నారు, ఓ కజిన్ తెల్లగా ఉంటాడు, ఓ కజిన్ నల్లగా ఉంటాడు. నల్లగా ఉండేవాడిని ఇప్పటికీ కర్రాడని పిలుస్తారు. ఇది జరుగుతుంది ఇళ్లల్లో. ఇప్పుడు నన్ను నల్లపిల్ల అనేవాళ్ళండి చిన్నప్పుడు, మీరు నమ్ముతారా? Because మా ఇంట్లో అందరూ తెలుపు. అప్పుడు నాకేమైతే నాకు తప్పని తెలియదు. తర్వాత పెద్దయ్యాక అవును కదా నన్ను నల్లపిల్ల అని ఎందుకన్నారు, నేను ఎందుకు ఊరుకున్నాను అంటే నాకు తెలియలేదు అసలు. నేను దాన్ని ప్రొటెస్ట్ చేయాలనే ఆలోచన కూడా నా మైండ్కి రాలే. I accepted it. అంటే ఆ వివక్ష ఉంది అనేదే నాకు తెలియదు అనమాట. నా పెళ్ళయ్యాక నా భర్త చాలా తెల్లగా ఉంటారు, మా అత్తగారు చాలా తెల్లగా ఉంటారు, మా బావగారు చాలా తెల్లగా ఉంటారు. కానీ నేను మా తోటికోడలు చామన్ ఛాయలో ఉంటాం. కానీ we never had any problem till today with anybody. మా అత్తగారిలో కావచ్చు, మా మామగారిలో కావచ్చు, మా బావగారిలో కావచ్చు, మా ఆయన కావచ్చు, లేదు మా చుట్టాలు కావచ్చు, ఎవ్వరు నువ్వు తెల్లగా ఉన్నావని కానీ నువ్వు చామన్ ఛాయగా ఉన్నావని కానీ ఈ రోజు వరకు అనలే. అంటే they accepted me what I am, that is what required. మనం ఒక మనిషిలో చూడాల్సింది వాళ్ళ హృదయం చూడాలి, వాళ్ళు మంచిగా ఉన్నారా లేదా, మన కుటుంబానికి వచ్చాక, మన కుటుంబంలోకి వచ్చాక వాళ్ళు మనతో కలిసిపోతారా లేదా, అంతే మనకు కావాలి. మంచి ఫ్యామిలీ చూస్తాం ఫస్ట్, చూడాలి. రంగుదే ఉందండి, ఎంత తెల్లగా ఉన్నా ఎంత నల్లగా ఉన్నా అనారోగ్య సమస్యలు లేకుండా ఉండాలి.
అవును.
తెల్లగా ఉన్న వాళ్ళు ఎండలోకి వెళ్తే ఎందుకు పనికిరారు, కానీ నల్లగా ఉన్న వాళ్ళు తట్టుకోగలరు. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే. మీకు ఫారిన్లో ట్యాన్ అవ్వడం కోసం వాళ్ళు they will try, వాళ్ళు బీచ్లో పడుకుంటారు తెలుసా మీకు. స్కిన్ ట్యాన్ అవ్వడం కోసం they will try. కానీ మనమేమో తెల్లగా అయిపోవడానికి రకరకాల క్రీమ్స్ వాడేస్తాం. అంటే అందరిలో ఈవెన్ నాలో కూడా ఉంటుంది, నేనేం కాదని అంటలే, నో ఎక్సెప్షన్, ఈవెన్ నాకు కూడా. అంటే మనకు అది అలవాటు అయిపోయింది. కానీ అసలు మనం గమనిస్తే కనుకైతే నలుపు చాలా అందమైన రంగు అండి. కృష్ణుడు నల్లవాడు కాదు,
అవును.
రాముడు నల్లవాడు కాదు, అంటే మేఘశ్యాముడు అంటాం మనం, నీల మేఘశ్యాముడు. నీలం అంటే నలుపే, కానీ మనం ఇష్టపడతాంగా. శివుడు నల్లగా ఉండడు అంటే మన హీరోయిజం చూస్తాం తప్ప రంగు చూడం. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి మీరు కూడా. అంటే మనం చేసుకునే వాళ్ళలో మనం whether he will protect me or not, అంటే ఒక కష్ట సమయం వచ్చినప్పుడు నన్ను కాపాడతాడా లేదా అది చూసుకోవాలి మనం. నిజంగా ఇప్పుడు నాకు రోడ్డు మీదకి వెళ్తానండి, ఎవడో నన్ను ఏదో అన్నాడు అనుకోండి, బదులు ఇవ్వగలగాలి మన పక్కన ఉన్నవాడు, అంటే మన భర్త అయినవాడో లేకపోతే ప్రియుడో, హూఎవర్ it is. లేకపోతే వేస్ట్ కదా అందంగా ఉండి. అందం కాదు, అందం అనేది అంటే మిమ్మల్ని చూసే విధానంలో అందంగా అనిపించాలి, అంతే తప్ప 6 అడుగులు పొడుగున్నాడా, తెల్లగా ఉన్నాడా, ఉంగరాలు జుట్టుందా, వాడికి ఉంగరాల జుట్టు ఉంటే ఏంటి, మరో వాడు బొంగరంలా తిరగకూడదు కదా అమ్మాయిల జుట్టు కదా, వాడు మన చుట్టూ తిరగాలి అంటే మనని బాగా చూసుకోవాలి. That is what we have to. ఈ శారదా మురళీధరన్ గారికి ఏమైందంటే, ఆవిడ ఒక I think last సెప్టెంబర్లో అనుకుంటా ఆవిడ ఛార్జ్ తీసుకున్నారు. వాళ్ళ ఆయన దగ్గర నుంచే ప్రధాన కార్యదర్శిగా ఆవిడ ఛార్జ్ తీసుకున్నారు. మహిళా ప్రధాన కార్యదర్శి, మొట్టమొదటి మహిళా ప్రధాన కార్యదర్శి కేరళలో. అప్పటి నుంచి ఆవిడ వివక్ష ఎదుర్కొంటున్నారటండి. ఎందుకంటే వాళ్ళ భర్త చాలా తెల్లగా ఉంటారట. ఫార్చునేట్లీ వాళ్ళ భర్త ఎప్పుడూ ఏమనలేదు ఆవిడ్ని. ఆవిడ ఒక పోస్ట్ పెట్టారట రీసెంట్గా ఆవిడ రంగు గురించి పెట్టి మళ్ళీ తీసేశారు. ఆవిడ తీసేస్తే అప్పుడు వాళ్ళ భర్త ప్రోత్సహించారట, ఎందుకు తీస్తావు, నీ భావాలు వ్యక్తపరచని. ఆయన పెట్టాక ఆవిడ ఈ పోస్ట్ మళ్ళీ పెట్టారు. పెట్టాక 1000 మంది దాన్ని చూశారట, వెంటనే స్పందించారట మంచిగా. ఆవిడ అన్నది అది, అంటే నా రంగు చూసి నన్ను విలువ కడతారా అంతే కదా. ఆవిడొక ప్రధాన కార్యదర్శి హోదాకు వచ్చారంటే ఆవిడకి టాలెంట్ ఉంటేనే వస్తారు. ఆవిడ 1990 బ్యాచ్లో ఆవిడ ఐఏఎస్ అయ్యారు. ఆవిడ గ్రామీణ అభివృద్ధి శాఖలో చేశారు. ఆవిడ దాన్ని ఏమంటారు, ఈ మహిళలకు సంబంధించి ఉంటుంది కదా మనకి ఇప్పుడు డ్వాక్రా లాగా శిశు సంక్షేమ శాఖ, తర్వాత వాళ్ళకి నైపుణ్యాలు పెంచడం, ఇట్లా చాలా విషయాల్లో పనిచేశారు. తర్వాత ఆవిడ త్రివేంద్రం కలెక్టర్గా చేశారు. ఇట్లా రకరకాల శాఖల్లో అలా చేశాకే వాళ్ళు వస్తారు.
అంత వెల్ ఎడ్యుకేటెడ్, అన్ని గవర్నమెంట్ పోస్టుల్లో కూడా ఆవిడ ఉండటం జరిగింది.
అది
అలాంటి ఆవిడకి ఇలాంటి పరిస్థితి అంటే ఇంకా సామాన్యుల పరిస్థితి.
ఎంత అన్యాయం కదా. ఆవిడ మొహం చూస్తే ఎంత కళగా ఉంది చూడండి, మంచిగా ఉంగరాల జుట్టు. అంటే కేరళ వాళ్ళకి ఎక్కువ ఉంగరాల జుట్టు ఉంటుంది, చక్కటి జుట్టు ఉంటుంది వాళ్ళకి. ఆ నిగారింపు ఉంటుందండి శరీరానికి, మీకు ఒక నిగారింపు. అది మళ్ళీ బెంగాలీస్ కూడా ఉంటుంది. అంటే వాళ్ళు ఆవ నూనె ఎక్కువ వాడతారు బెంగాలీస్, అది కూడా ఒక రీజన్ అంటారు. తర్వాత ఫిష్ తింటారు కదా, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ వాళ్ళు ఇళ్లలో ఫిష్ పెంచుకుని తింటారు. ఈవెన్ బ్రాహ్మిన్స్ కూడా జలపుష్ప అంటారు వాళ్ళు, బ్రాహ్మిన్స్ కూడా జలపుష్ప తింటారు అక్కడ. మీకు చేప చాలా మంచిది స్కిన్కి, హెయిర్కి కూడా. అందుకే ఆవ నూనె ఒకటి వాళ్ళకి. అందుకే చూడండి బెంగాలీస్ అది ఉంటుంది. మళ్ళీ వీళ్ళు కేరళ వాళ్ళు కొబ్బరి నూనె ఎక్కువ వాడతారు. అంటే వాళ్ళ ప్రాంతాలను బట్టి, వాళ్ళ ఆహారపు అలవాట్లను బట్టి కూడా వాళ్ళ స్కిన్ కావచ్చు, వాళ్ళ హెయిర్ కావచ్చు, లేకపోతే వాళ్ళ ఆకారం కావచ్చు, అన్నీ ఉంటాయి. అందుకనే మనం చెప్పేది ప్రాంతాలను బట్టి కూడా ఉంటుంది. So she good looking actually speaking. So ఆవిడకి ఎప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చిందంటే పెళ్ళయ్యాక, ఆవిడ చిన్నప్పటి నుంచి ఆత్మన్యూన్యతతో పెరిగారు, అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో పెరిగారు. కానీ తన పిల్లలు పుట్టాక ఆవిడ పిల్లలు ఆవిడని మెచ్చుకున్నారట. ఆవిడ పిల్లలు ఆవిడ రంగుని, అంటే ఆవిడ రంగు విషయంలో ఆవిడని ఆవిడ అధిగమించింది because of children. అమ్మ నువ్వు ఎంత బాగున్నావో, నీ రంగు బాగుంది అన్నట్టుగా వాళ్ళు ఆవిడ్ని అట్లా తయారు చేశారు. అంటే వాళ్ళు మెచ్చుకున్నారు ఆ పిల్లలు. అప్పుడు ఆవిడకి ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. అంటే ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పినట్టుగా పిల్లల్ని పెంచడంలో మనం వాళ్ళకి ఇంకొకటండి, మనం పిల్లల దగ్గర తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు ఎన్ని మార్కులు తెచ్చుకున్నారు, వాళ్ళు కాలేజ్ స్కూల్కి వెళ్ళిపోతున్నారా లేదా, వీటికంటే కూడా వాళ్ళు స్కూల్లో ఎలా మెలుగుతున్నారు, స్కూల్లో పిల్లలు వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తున్నారు మిగతా పిల్లలు, వీళ్ళని ఏమైనా అంటే ర్యాగింగ్ చేస్తున్నారా, లేదు వీళ్ళని ఏడిపిస్తున్నారా వేరే రకంగా, అంటే స్కిన్ పరంగా కావచ్చు, లేకపోతే వాళ్ళ హైట్ పరంగా కావచ్చు, లేకపోతే వాళ్ళ రంగు పరంగా కావచ్చు, వాళ్ళ చదువులో వెనకబడి ఉంటే కావచ్చు. ఫస్ట్ తల్లిదండ్రులు గమనించాల్సింది అది. మీరు చాలా బిజీ అండి, బిజీలో కూడా మీరు ఒక 10 నిమిషాలు కేటాయించండి. మీ పిల్లలు వచ్చి మీ దగ్గర తన స్కూల్లో ఏం జరిగిందో చెప్పగలగాలి ఓపెన్గా. అమ్మా నువ్వు నన్ను తిట్టావు కదా అని స్టార్ట్ చేస్తారు పిల్లలు. Let them. నేను తిట్టనమ్మా ఏమైంది చెప్పు అనాలి మనం. ఏం చెప్తావు నువ్వు, ఎప్పుడు రోజు సోదా అనకూడదు, అవునా కదా? వాళ్ళకి చెప్పుకోవాలని ఉంటుందండి. కొన్ని ఫ్రెండ్స్తో చెప్పుకోలేము, లేదా కొన్ని ఫ్రెండ్స్తో చెప్పుకోగలము, కొన్ని తల్లిదండ్రులతో చెప్పుకోలేము, కొన్ని స్నేహితులతో చెప్పుకోగలము. కానీ తల్లిదండ్రులు స్నేహితుల కంటే ఎక్కువగా ఉండాలి. వాళ్ళు బయటకు వెళ్ళి వాళ్ళ విషయాలు చెప్పుకోకూడదు. ముందు మనకి చెప్పాక బయట వాళ్ళకి చెప్పాలి. ఏదైనా సరే, ఎవరైనా టీజ్ చేశారా, ఇవాళ ఎవరైనా వాళ్ళని ఏడిపించారా రోడ్డు మీద, ఏది జరిగినా మనకు చెప్పుకోగలగాలండి. మీరు పిల్లల్ని అలా పెంచండి, వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఇవ్వాలి ఫస్ట్. మనం ఎలా ఉన్నా సరే నువ్వు ఎంత అద్భుతంగా ఉన్నావు అనండి, పిల్లలు ఎంత ఆనందపడతారు. అబ్బా ఎంత బాగా రాసావో, ఇది నువ్వే చేసావా అన్నామనుకోండి, మీరు ఆ కళ్ళల్లో వెలుగు చూస్తారు మీరు. That is what పిల్లల్ని పెంచడం అంటే, అంతే, ఇంకేం లేదు. రోజు వాళ్ళకి కొట్టేసి తిట్టేసి మార్కులు రాకపోతే వాళ్ళని పక్క వాళ్ళతో పోల్చేసి ఎందుకండి? మనం కన్న పిల్లలు వాళ్ళు, వాళ్ళకి ఏం కావాలి? ఒకవేళ వాళ్ళు రేపు పొద్దున్న ఎక్సెల్ అవ్వలేదు, ఏ మీ పరువు ఏమైనా పోయిందా, నువ్వేమైనా చదివేసి చచ్చావా? సో మనతో పోల్చుకోకూడదు పిల్లల్ని. నేను ఇది చేసేసాను వాళ్ళు చేసేయాలి, లేకపోతే ఇది నేను చేయలేదు వాళ్ళు చేసేయాలి. Why, what for? పిల్లలు పిల్లల్లాగా ఎదగాలి. పిల్లలు ఆడా మగ వివక్ష లేకుండా ఇద్దరు సమానంగా పెరగాలి. పని కూడా కూతురు చేత చేయించిందే కొడుకు చేత చేయించండి. కూతురే ఎందుకు చేయాలి? కూతురు గిన్నెలు తవ్విందంటే రేపు కొడుకు గిన్నెలు తవ్వాలి. కూతురు ఇవాళ ఒక పని ఇంట్లో చేసిందంటే రేపు కొడుకు చేయాలి. మీరు అట్లానే పెంచాలి. లేకపోతే కనకండి పిల్లల్ని. మీకు వివక్ష ఉందంటే పుట్టగానే చంపేస్తారా పిల్లల్ని? నాన్న తప్పు కదా. సో ఫస్ట్ ఆడవాళ్ళలో మార్పు రావాలి. సగం ఆడవాళ్ళతోటే వస్తాయండి సమస్యలు మీరు గమనిస్తే. మగవాళ్ళు కూడా అంత చేయరు. మగవాళ్ళు చాలా బెటర్ కంపారిటివ్లీ. మనం అనుకుంటాం వాళ్ళు మన తొక్కేస్తున్నారు, కాదు, తొక్కేది మనని మనమే. మిమ్మల్ని నేనే అంటా, అవునా కదా? తెల్లారు లేచాక నేనే అంట బయట వాళ్ళని కానీ ఇంట్లో వాళ్ళని కానీ ఆడవాళ్ళని. కోడలతోటి గొడవలు ఎందుకు వస్తాయండి? ఆడవాళ్ళ వల్లే కదా వస్తాయి.
అవును.
మామగారు పట్టించుకోడు. కానీ నేనంట మొగుడు కూడా వంచాలి. తప్పు చేస్తే చెప్పగలిగే సామర్థ్యత మగవాళ్ళు కూడా ఉండాలి. తల్లిని భార్యని ఈక్వల్గా చూడాలి. ఒప్పుకోకపోతే భార్యను ఉంచాలి. తల్లి ఎంతో భార్య ఎంతో, భార్య ఎంతో తల్లి అంతే. అది ఉన్న రోజు మీకు గొడవలు రావు. అలాగే ఈ రంగు విషయంలో కూడా పిల్ల నల్లగా ఉంటే ఏంటి, తెల్లగా ఉంటే ఏంటి, ఆరోగ్యంగా పెరగడం కావాలి. సో ఇవాళ శారదా మురళీధరన్ గారు దీన్ని బయట పెట్టడంలో ఆవిడ ఆంతర్యం, ఈ వివక్ష ఏంటి, నన్ను నా భర్తతోటి కంపేర్ చేయడం ఏంటి, నన్ను పనిలో చూడండి, నా రంగుతో పోల్చకండి. భర్త తెల్లగా ఉంటే ఏంది, ఆయనకి ఇష్టమైంది ఈవిడ చేసుకున్నారు, అది వాళ్ళ పర్సనల్ అండి కదా. రంగు చూసి ఎవడు ఎవడిని ప్రేమించేవాడు ఉండొచ్చు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టాలు. ఇప్పుడు రంగు చూసి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, it's okay. కానీ అది ముందే అనుకుంటారు కదా. ఇప్పుడు పెళ్ళయ్యాక మీరు అమ్మాయిని 100 సార్లు నల్లగా ఉన్నావు నల్లగా ఉన్నావు అనడం తప్పు. నీకు పెళ్ళికి ముందు నీకు నచ్చిందా చేసుకో, నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా. చేసుకున్నాక వాళ్ళని మీరు కించపరచకండి. మనం చెప్తున్నది అది. చాలామందికి ఈ కాంప్లెక్సిటీ ఉంటుందండి, అది పోగొట్టాలి. అది తల్లిదండ్రుల బాధ్యత, చుట్టూ ఉండేవాళ్ళ బాధ్యత, ముఖ్యంగా కుటుంబ సభ్యుల బాధ్యత నేను చెప్పేది అది. సో ఇవాళ శారదా మురళీధరన్ గారి వల్ల మనం అంటే ఈ విషయాన్ని గురించి మాట్లాడుకున్నామంటే ఇది చాలా మాట్లాడుకోవాల్సిన అంశాలు ఇవన్నీ కూడా. మనం చాలా మాట్లాడుకోవాలి మన గురించి మనం. అందులో ఈ రంగు ఒకటి.
రైట్. శారదా మురళీధరన్ గారు పెట్టిన పోస్ట్ తర్వాత, ఆ తర్వాత మీరు చెప్పిన మాటల తర్వాత కొంతమందిలోనైనా మార్పు రావాలని కోరుకుంటున్నాం madam. Thank you so much.